నమస్తే, welcome to Nava Yuva Raithu channel. This is Marutinandan. ఈ వీడియోలో మనం ఏంటంటే కలపకూడనటువంటి ఫంగిసైడ్స్ అలాగే ఇన్సెక్టిసైడ్ గురించి ఒక మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక వీడియో అనేది చేయడం జరుగుతుంది. చాలామంది రైతులకు ఇక్కడ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే వాళ్ళు స్ప్రే చేసేటువంటి మందులు కలుస్తాయా లేదన్నటువంటి అనుమానం ఎప్పుడు రైతుకు వెంటాడుతూనే ఉంటుంది. సో ఎప్పుడు పిచికారి చేసినటువంటి ఈ సమస్య రైతుకు ఎప్పుడు ఉత్పన్నం అవుతూనే ఉంటుంది. సో ఒక బేసిక్ అవగాహన మీకు కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా మనం యూజ్ చేసేటువంటి టెక్నికల్ కలిగినటువంటి ఇన్సెక్టిసైడ్ అలాగే ఫంగిసైడ్స్ ఏవి కలుస్తాయి ఏవి కలవు అనేది ఒక ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక రైతు ఆలోచించాల్సింది ఏంటంటే అసలు మనం ఈ ఫంగిసైడ్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ కలపాల్సినటువంటి అవసరం ఏంటి అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మన వ్యవసాయానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఎక్కడ కూడా మనకు కలిపి పిచికారి చేసుకోండి అని వాళ్ళు సజెస్ట్ అనేది చేయరు. మన పంటలో ఏర్పడ్డటువంటి లక్షణాలకు అనుగుణంగా మాత్రమే మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు చూసినట్లయితే ఒక వరి పంటలో చూసుకున్నట్లయితే తెగుళ్ళ లక్షణాలను గుర్తించినప్పుడు దానికి సంబంధించి సపరేట్గా మనం ఈ తెగుళ్ళకు సంబంధించినటువంటి మందును స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మొగిపురుగు కానీ ఇతర సకింగ్ పెస్ట్ కానీ గుర్తించినట్లయితే దానికి అనుగుణంగా మందు పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదైనా సూక్ష్మ పోషకాల లోపం కనిపించినట్లయితే దానికి సంబంధించి మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఇతర ఫెర్టిలైజర్స్ కానీ మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పంటలో అవసరాన్ని బట్టి మాత్రమే మనము ఈ మందులు అనేది పిచికారి చేసుకోవాలి. అలా అని వీటిని అన్నిటినీ కలిపి ఒకేసారి పిచికారి చేసుకోవాలని ఎవరు మనకు సూచించలేదు. సో ఇది సమస్య ఎప్పుడు ఎలా ఉత్పన్నమైందో చూసినట్లయితే రైతు స్థాయిలో చూసినట్లయితే రైతుకి ఇలా ఇండివిజువల్గా పిచికారి చేయడం ద్వారా ఒక పంట కాలంలో దాదాపు లెక్కేసుకుంటే ఒక పది నుంచి పదిహేను సార్లు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది ఇండివిజువల్ స్ప్రే స్ప్రే చేయడం ద్వారా. సో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే కాస్ట్ ఆఫ్ లేబర్ కావచ్చు, కాస్ట్ ఆఫ్ ఎక్విప్మెంట్ కావచ్చు, టైం సేమ్ అవుద్ది, అలాగే ఎనర్జీ ఎన్ని రకాలుగా రైతు బెనిఫిట్ అనేది పొందడం జరుగుతుంది. కాబట్టి రైతు స్థాయిలోనే అన్ని కలిపి ఒకేసారి పిచికారీ చేసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి సమయంలోనే మనకు కంపాటబిలిటీ, ఇన్కంపాటబిలిటీ, ఫైటోటాక్సిటీ అన్నటువంటి ఈ మూడు పదాల గురించి మనం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మనం అలా కలిపి పిచికారీ చేసుకున్నప్పుడు మందులు కనుక ఎఫెక్టివ్గా పనిచేస్తే కంపాటబిలిటీ ఉన్నట్టు, ఒకవేళ విష ప్రభావం మొక్క మీద ఆకులు మాడిపోవడం కావచ్చు, ఎండిపోవడం కావచ్చు, కాలినట్టు అవ్వడం కావచ్చు, ఇలాంటివి చూసినట్లయితే ఫైటోటాక్సిటీ ప్రభావం ఏర్పడినట్లు. ఇన్కంపాటబిలిటీ అంటే ఇప్పుడు ఏవైతే ఒక ట్యాంక్లో ఇప్పుడు ఒక ట్యాంక్లో ఒక ఇన్సెక్టిసైడ్ ఒక ఫంగిసైడ్ కలిపి పోసుకోవడం ద్వారా మనకు మందు అనేది పనిచేయకపోవచ్చు, లేకపోతే కెమికల్ అనేది ఫిజికల్గా కలవకపోవచ్చు, ఇలా రకరకాల కారణాల ద్వారా మందు పనిచేయకపోవడం కాకుండా పంటకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి ఇన్కంపాటబిలిటీ ఉన్నటువంటి పెస్టిసైడ్స్ లేదా ఫంగిసైడ్ కూడా అనడం జరుగుతుంది. ఇక్కడ ఇన్కంపాటబిలిటీ మూడు రకాలుగా మనం డివైడ్ చేయొచ్చు. ఒకటి వచ్చేసి కెమికల్గా, కెమికల్ కంపోజిషన్ అంటే రెండు తెగుళ్ళ మందు లేదా రెండు పురుగు మందులు కలపడం ద్వారా కలపడం ద్వారా వాటి యొక్క పనితనం అనేది తగ్గినట్లయితే, ఆ మందు ప్రభావం అనేది పనిచేయకపోయినట్లయితే దాన్ని మనం ఈ కెమికల్ ఇన్కంపాటబిలిటీ అంటారు. అంటే ఇండివిజువల్గా స్ప్రే చేసుకుంటే పనిచేస్తుంది, కానీ రెండు కలపడం ద్వారా ఆ కెమికల్ రియాక్షన్ జరిగి ఆ రెండు మందులు అనేవి పనిచేయక పని పనిచేయకపోవడం ద్వారా పనిచేయకపోవడం అనే దాన్ని మనం ఈ కెమికల్ ఇన్కంపాటబిలిటీ అని అనడం జరుగుతుంది. తర్వాత బయోలాజికల్ ఇన్కంపాటబిలిటీ అంటాం. బయోలాజికల్ ఇన్కంపాటబిలిటీ మీన్ ఏంటంటే రెండు మందులు కలపడం ద్వారా ఫైటోటాక్సిటీ ప్రభావం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అంటే మొక్కలు కాలిపోవడం, కొసలు ఎండిపోవడం, లేదా మొక్క మాడిపోవడం ఇలాంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని బయోలాజికల్ ఇన్కంపాటబిలిటీ అని పిలవడం జరుగుతుంది. అదే ఇవే రెండు మందులు విడివిడిగా పనిచేస్తే ఎక్సలెంట్గా పనిచేస్తాయి, కానీ ఆ రెండు మందులు కలిపి పిచికారి చేయడం ద్వారా మనకు ఫైటోటాక్సిటీ అనే ప్రభావం ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ ఫైటోటాక్సిటీ అంటే మొక్క అనేది విష ప్రభావానికి గురై పంట అనేది నష్టపోవడం జరుగుతుంది. తర్వాత చూసినట్లయితే ఫిజికల్ ఇన్కంపాటబిలిటీ అంటే రెండు మందులను ఒక ట్యాంక్లో కానీ ఒక డ్రమ్లో కానీ కలపడం ద్వారా కలపడం ద్వారా అవి ముద్దలు కట్టడం కావచ్చు, పలిగిపోవడం కావచ్చు, అట్టులాగా పైన తేలడం కావచ్చు, ఇలాంటి ఛాలెంజింగ్స్ అన్నీ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవి మనకు ఫిజికల్గా కలవడం లేదు కాబట్టి వీటిని ఫిజికల్ ఇన్కంపాటబిలిటీ అని చెప్పడం జరుగుతుంది. అంటే రెండు మందులు పిచికారి చేసుకోవడం ద్వారా కలిగేటువంటి నష్టాన్ని మనం నివారించడానికి అసలు ఎలాంటి మందులు కలుస్తాయి, ఎలాంటి మందులు కలవు అనేది చాలా క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఒక్క వీడియోలోనే కాకుండా రెండు మూడు వీడియోల్లో పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా మాత్రం మనం రెగ్యులర్గా యూస్ అయ్యేటువంటి కొన్ని టెక్నికల్స్, ఇన్సెక్టిసైడ్ కావచ్చు, ఇటు ఫంగిసైడ్స్ కావచ్చు, ఇవి కలిపి మనం స్ప్రే చేయరాదు. చేసినా అవి పలిగిపోవచ్చు, లేదా వాటి యొక్క పనితనం తగ్గచ్చు, లేదా ఫిజికల్గా ముద్దలు కట్టడం ఇలాంటి లక్షణాలు కూడా ఏర్పడచ్చు. చాలామంది అనుకుంటారు రెండు కలిపి స్ప్రే చేసా నా అట్లా ముద్ద కట్టలేదు అనుకోవచ్చు. అంటే కలిసినప్పటికీ కూడా మందు పనితనం తగ్గవచ్చు, దాని పని పని ప్రభావం అనేది పంట మీద చూపించకపోవచ్చు. సో ఇలాంటి ఈ మూడు రకాల కారణాల్లో ఏదో ఒకటి ఏర్పడవచ్చు. ఇటు ఫైటోటాక్సిటీ ఏర్పడవచ్చు, ఇటు ముద్దలు కట్టచ్చు, లేకపోతే కలిసినప్పటికీ కూడా పిచికారి చేసిన తర్వాత పని ప్రభావం అనేది ఎఫెక్టివ్నెస్ అనేది చూపించకపోవచ్చు. కాబట్టి ఆ మందులేంది, ఆ మందుల లిస్ట్ అనేది మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక లిస్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అందుబాటులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వరకు మాత్రమే మీకు ఈ ఇన్కంపాటబిలిటీ ఉన్నటువంటి ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్ సంబంధించి సమాచారం అనేది మీకు అందించడం జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అయితే ఒక త్రీ ఫోర్ ప్రొడక్ట్స్ తెలుసుకుని మిగతా రిమైనింగ్ నెక్స్ట్ వీడియోలో కూడా మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలు మన ఛానల్లో ఉండడం జరిగింది, కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మొట్టమొదటి ఇన్సెక్టిసైడ్ ఏ ఫంగిసైడ్తో కలవదు అనేది తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో మొట్టమొదటిది Cartap hydrochloride fifty percent S P రూపంలో ఉన్నటువంటి ఈ ఇన్సెక్టిసైడ్ మనకు tricyclazole seventy five percent W P రూపంలో ఉన్నటువంటి ఫంగిసైడ్తో కలపకూడదు. అలాగే tricyclazole eighteen percent plus mancozeb sixty two percent technical కలిగినటువంటి ఈ ఫంగిసైడ్ కూడా cartap hydrochloride fifty percent ఎస్పీతో కలపకూడదు. అలాగే copper oxychloride fifty percent W P రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నికల్ కలిగినటువంటి ఫంగిసైడ్ కూడా మనం కాటి cartap hydrochloride fifty percent S P రూపంలో ఉన్నటువంటి ఇన్సెక్టిసైడ్తో కలపకూడదు. అలాగే కలవకూడనటువంటి మందుగా రైతులు గుర్తుంచుకోవాలి. మనం రెగ్యులర్గా స్ప్రే చేసే ఇంకొక ఇన్సెక్టిసైడ్ చూసినట్లయితే chlorantraniliprole eighteen point five percent S C రూపంలో ఉన్నటువంటి ఈ ఇన్ ఇన్సెక్టిసైడ్ మనకు tricyclazole seventy five percent W P రూపంలో ఉన్నటువంటి ఈ ఫంగిసైడ్తో కలవదు. ఇది రైతులు గుర్తుంచుకోవాలి. అనదర్ ఇన్సెక్టిసైడ్ మనం రెగ్యులర్గా యూజ్ చేసేది చూసినట్లయితే ప్రొపానఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉన్నటువంటి ఈ ఇన్సెక్టిసైడ్ ఎలాంటి ఫంగిసైడ్స్తో కలవదు అనేది ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. మొట్టమొదటి చూసినట్లయితే tricyclazole seventy five percent W P ఉన్న రూపంలో ఉన్నటువంటి ఫంగిసైడ్ ఈ ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉన్నటువంటి ఇన్సెక్టిసైడ్తో కలవదు. సెకండ్ చూసినట్లయితే tricyclazole eighteen percent plus mancozeb sixty two percent రూపంలో డబ్ల్యూపీ రూపంలో ఉన్నటువంటి ఫంగిసైడ్ ఈ ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీతో కలవదు. మరొకటి చూసినట్లయితే metalaxyl M four percent plus mancozeb sixty four percent W P రూపంలో ఉన్నటువంటి టెక్నికల్ కూడా ఈ ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీతో కలవదు. అలాగే copper oxychloride fifty percent W P కూడా దీనితో కలవదు. మరొకటి చూసినట్లయితే కవచ్ అని పేరుతో మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. అది chlorothalonil seventy five percent W P రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నికల్ కూడా ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ ఈసీతో కలవదు. అలాగే sulphur eighty percent W P technical కలిగినటువంటి ఈ మందు కూడా మనకు ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ అనేటువంటి టెక్నికల్ కలిగినటువంటి ఇన్సెక్టిసైడ్తో కలవదు. ఎక్కువగా మనం యూజ్ చేసేటువంటి అనదర్ ప్రోడక్ట్ కనుక మనం చూసినట్లయితే ఈ ఫ్లూబెండామైడ్ మార్కెట్లో ఫేమ్ మనకు ఎక్కువగా పరిచయం అయినటువంటి ప్రోడక్ట్ చెప్పవచ్చు. ఇది flubendiamide thirty nine point three five percent S C రూపంలో ఉంటుంది. దీంతో కలవనటువంటి ఫంగిసైడ్ దాదాపుగా ఒక పన్నెండు రకాలుగా ఉన్నాయి. అవి ఏందో ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి చూసినట్లయితే tricyclazole seventy five percent W P రూపంలో ఉన్నటువంటి మందు కావచ్చు. రెండవది tricyclazole eighteen percent plus mancozeb sixty two percent W P రూపంలో ఉన్నటువంటి ఫంగిసైడ్ కలవదు. అలాగే tebuconazole fifty percent plus trifloxystrobin twenty five percent W G రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నిక్ కూడా ఫ్లూబెండామైడ్తో కలవదు.
నాలుగోది చూసినట్లయితే metalaxyl M four percent plus mancozeb sixty four percent W P రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నికల్ కలిగినటువంటి మందు కూడా ఫ్లూబెండమైడ్తో కలవదు. అలాగే copper oxychloride fifty percent W P రూపంలో ఉన్నటువంటి టెక్నికల్ కావచ్చు, లేదా chlorothalonil seventy five percent W P రూపంలో ఉన్నటువంటి ఫంగిసైడ్ కావచ్చు, అలాగే కార్బండిజం ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉన్నటువంటి టెక్నికల్ కావచ్చు, లేదా carbendazim M twelve percent plus mancozeb sixty three percent W P రూపంలో ఉన్నటువంటి మందు కావచ్చు, క్యాప్టన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉన్నటువంటి ఫంగిసైడ్ కావచ్చు. ఇన్ని రకాల కలిగినటువంటి ఫంగిసైడ్ ఈ flubendiamide thirty nine point three five percent S C రూపంలో ఉన్నటువంటి ఈ టెక్నికల్తో కలవదు. కలపకూడనటువంటి మందులని రైతులు గుర్తుంచుకోవాలి. సో వీడియో లెంత్ దృష్ట్యా ఈ వీడియో ఇంతటితోనే ముగించడం అనేది జరుగుతుంది. మరిన్ని కాంబినేషన్స్ ఏ ఏ మందులు దేంతో కలవు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు కనుక ఇంకా ఇలాంటి వీడియోలు కావాలని మీరు భావించినట్లయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, దానికి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you thank you for watching.